నమస్కారం, Siti News కి స్వాగతం.
వరంగల్ హంటర్ రోడ్డులోని పీవీఆర్ హాల్లో సిపిఐ ఖిలా వరంగల్ మండల స్థాయి రాజకీయ శిక్షణ తరగతులు ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా ఒర్సు రాజు అధ్యక్షతన జరిగిన శిక్షణ తరగతుల ప్రారంభం కార్యక్రమంలో చాడ వెంకటరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, మూడోసారి అధికారంలోకి వచ్చిన మోడీ తిరిగి పాత పద్ధతులనే అవలంబిస్తూ నిరంకుశ నియంతృత్వ విధానాలనే అనుసరిస్తున్నాడని విమర్శించారు. ఇండియా కూటమిలో ఉన్న రాష్ట్రాలకు కేంద్ర బడ్జెట్లో నిధులు కేటాయించకుండా వివక్షకు పాల్పడడం ప్రజాస్వామ్య వ్యవస్థకు మంచిది కాదని అన్నారు. కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు మొండి చేయి చూపి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మరోసారి తెలంగాణ పట్ల తన వివక్షతను, విద్వేషాన్ని ప్రదర్శించారని విమర్శించారు.
నమ్ముతారు. నమ్మితే నట్టేట ముంచుతారు. ఎవరిని నమ్మాల్సిన అవసరం లేదు. కానీ మన హక్కుల సాధన కొరకు విశ్రమించని పోరాటం పోవాలి. అందుకనే మనం మనకు సర్టిఫికెట్లు, మనకు ఇల్లు, మనకు సౌ కరెంటు, మనకు అన్ని మంచి అన్ని సౌకర్యాలు కావాలా. అందుకని ఈ ప్రాంతంలో కూడా కమ్యూనిస్ట్ ఉద్యమం బలపడాలా. ఇలా వరంగల్లో రేపు తప్పనిసరిగా కొన్ని కార్పొరేషన్స్, కొన్ని కౌన్సిలర్స్, కొన్ని కార్పొరేషన్ గెలిపించుకోవడానికి లేదా ప్రజాప్రతినిధులు గెలిపించుకోవడానికి కంకణబద్ధులు కావాల్సిన అవసరం ఉందనేటువంటి విషయాన్ని తెలియజేస్తాను. అప్పుడే మన పార్టీ గౌరవిస్తారు, మన పార్టీ గుర్తిస్తారు. ఇప్పటికైనా ఇక్కడ వరంగల్లో మీ అందరు కూడా ఉన్నారు కాబట్టి వేదిక పైన ఉన్నటువంటి నాయకులు, కట్టపల్లి శ్రీనివాసరావుతో పాటు అందరు నాయకులు, ఒక రకంగా వరంగల్లో కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ పార్టీ బలపడింది, బలంగా ఉన్నది. ఈ పార్టీ మద్దతు ఇస్తే మనం గెలుస్తామని మన దగ్గరికే ఎమ్మెల్యేలు, ఎంపీలు వచ్చారంటే ఇది మన బలానికి నిదర్శనం, మన బలానికి అర్థం పడుతుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తుంది. అందుకనే మీరు రానున్న కాలంలో ఇదే పట్టుదలతో, ఇదే కార్యదీక్షతో మన హక్కుల సాధన కొరకి మన కష్టాలు పోవాలి, మన బాధలు పోవాలి, మనకు మనకు కూడా మరి ఈ అందరి సమాజంలో మనం కూడా బతకాలి, మనుషులుగా మరి గౌరవంగా నిలబడి గౌరవప్రదమైన స్థానంలో ఉండే బతికేటువంటి పరిస్థితి రావాలి. అందుకనే ఈ దేశంలో రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థను, ఈ భ్రష్టు పట్టిన వ్యవస్థను పారదోలుతూ మనం ఒక కొత్త లీడర్ తీసుకురావడానికి, వామపక్ష ప్రజాతంత్ర ప్రగతిశీల శక్తుల ఐక్యతతో ముందుకు పోవడానికి, కమ్యూనిస్ట్ పార్టీ బలోపేతానికి, ప్రజా సంఘాల బలోపేతానికి మీ అందరూ కూడా కంకణబద్ధులు కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాయకత్వానికి మీ అందరికీ నమస్కారం తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
చాడ వెంకటరెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.